One great, it's a great gesture from this foundation. C V N R గారు నాకు నియర్లీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు, థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. You can imagine at what was my age at that time. I was young fellow and he was our guru, and he is guru to many gurus in the in the entire country and even abroad also. So one great thing is that అది జనరేషన్స్ని పాస్ అవుతున్నది. నరసింహారెడ్డి గారు, తర్వాత రవీందర్ రెడ్డి గారు, తర్వాత Mister and Missus Ritvik are also here, and I'm sure it will pass on to the next generations also. ఈ యొక్క మంచి ఇది మీ ఎస్సే కాంపిటీషన్ చూసినప్పుడు నేను అన్ని చదివినప్పుడు ఒక నిర్ధారణ అయిపోయింది. ఉమామహేశ్వరరావు గారు కూడా చెప్పాను నేను అప్పుడు, వీళ్ళు పిల్లలు కాదు సార్, వీళ్ళు పిడుగులు. మీరందరు పిల్లలు కాదు, పిడుగులు మీరు. ఎందుకంటే మీలో ఆ స్పార్క్ ఉంది. ఆ spark, girls and boys have written very well, both English, both ఇది. ఇంకోటి ఏంటంటే మీరు హ్యాండ్ రైటింగ్ అంత బాగా రాశారు అంటే మీరు ఇంకా టెక్నాలజీకి బానిసలు అవ్వలేదు. You have not become slaves of technology. Technology should be under your control. You should not be under the control of the technology. మీరే కనుక్కున్నారు, అది మీ కంట్రోల్లో ఉండాలి, మనం దానికి బానిస అవ్వకూడదు. Okay, that you take care. కొన్ని టిప్స్ చెప్తున్నాను, మీరు ఈసారి ఎప్పుడైనా రాసినప్పుడు కూడా. Grammar most important, right? Grammar చాలా ఇంపార్టెంట్. ఏ భాష అయినా కూడా గ్రామర్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ స్పెల్లింగ్. ఆశ్చర్యం ఏంటంటే స్పెల్లింగ్స్ కూడా బాగా కరెక్ట్గా రాశారు మీరు. చాలా టఫ్ వర్డ్స్ కూడా చూచి రాసినా కూడా టఫే అది, అంత బాగా రాశారు మీరు స్పెల్లింగ్ విషయంలో. ఒకటి మటుకు మోస్ట్ ఇంపార్టెంట్, మనం చాలా ఎప్పుడు నెగ్లెక్ట్ చేస్తాం, ఎప్పుడు పట్టించుకోం రాసేటప్పుడు. ఏంటి చెప్పగలరా మీరు? Punctuation, comma, point, semicolon, colon, hyphen, తెలుసు కదా ఇవన్నీ, బ్రాకెట్స్, వీటిని పంక్చుయేషన్ మార్క్స్ అంటాం. ఇది ఎందుకంత ఇంపార్టెంట్, ఏముంది ఇందులో అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పంక్చుయేషన్ ఎంత ఇంపార్టెంట్. ఒక కోర్టులో ఒక జడ్జు ఒక సెంటెన్స్ ఇచ్చాడు. ఒక సెంటెన్స్ అంటే శిక్ష, శిక్ష ఇచ్చాడు అంటే జడ్జిమెంట్ ఇచ్చాడు. అది ఒకే ఒక సెంటెన్స్. ఏమన్నాడంటే hang him comma not leave him. అంటే ఏంటర్థం? ఉరి వేసేయండి, వదలొద్దు వాణ్ణి.
రైట్? మనోడు ఏం చేశాడు? ఈ కామాని తీసుకెళ్ళి హ్యాంగ్ హిమ్ not పక్కన పెట్టాడు. Hang him not, leave him. అంటే ఏమైంది? బతికేవాడిని చంపుతున్నాం, ఓకే, చంపేవాడిని బతికిస్తున్నాం. పంక్చుయేషన్లో ఉన్న ఇంపార్టెన్స్ ఇది. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు అది చాలామంది మనం నెగ్లెక్ట్ చేస్తాం. కానీ రేపు ఎవడైనా కోర్టుకు పోతే ఈ కామా మీద కోర్టుకు పోయి కూడా మనం మనతో ఫైట్ చేస్తాడు. అది చాలా ఇంపార్టెంట్. రేపు ఫ్యూచర్లో మీరు అందరు చార్టెడ్ అకౌంటెంట్స్ అవుతారు, లాయర్లు అవుతారు, జడ్జిలు అవుతారు. సో ఇవన్నీ మీరు సూక్ష్మంగా చూడండి, అది ఇంపార్టెంట్. Then of course అందరూ చెప్పారు. యాక్చువల్గా అందరూ చెప్పిన తర్వాత నాకు పాయింట్స్ అన్ని అయిపోయినాయి, నేను రాసుకొచ్చినవి. కాబట్టి ఇది తొందరగా ముగిస్తున్నాను నేను. హార్డ్ వర్క్ చెప్పారు, no substitute to hard work, there is no substitute hard work అని ఇందిరాగాంధీ చెప్పింది. Our first women prime minister, she told that no substitute for hard work. ఎప్పుడో అప్పుడు ఉంటుందో తప్పకుండా. ఇంకొకటి, last but not the least, it we all have lot of faith in God. Agreed? We all believe in God, we pray to God. ఈ ఫెయిత్ ఇన్ గాడ్ అనే విషయంలో చిన్న కథ చెప్పి ముగిస్తాను. ఈ కథ నాకు నేను మీ వయసులో ఉన్నప్పుడు నాకు చెప్పారు. చాలా చిన్న కథ. నాలాంటి వాడు ఒకడు సముద్రంలో పోయాడు, చిన్న పడవ వేసుకొని. దేనికో వెళ్ళాడు, చేపలు పడ్డానికో దేనికో వెళ్ళాడు. బట్ నాకు చాలా ఫెయిత్, అపారమైన నమ్మకం, అందరికీ ఉంటుంది నమ్మకం, confidence in God, he will always help us అని. నేను ఈ పడవ వేసుకొని బయలుదేరా. సడన్గా సముద్రం రఫ్ అయిపోయింది, పెద్ద పెద్ద అలలు వచ్చాయి. ఒక పెద్ద బోట్లో ఒక అతను వచ్చి, అయ్యా మునిగిపోతావు జాగ్రత్త, నువ్వు ఇక్కడికి వచ్చే నా పెద్ద పడవలో ఎక్కేసే నీ లైఫ్ కాపాడుతుంది, కాపాడుకుంటావు అన్నాడు. హే, నువ్వెవరు చెప్పడానికి నాకు నాకు దేవుడు ఉన్నాడు కాపాడుతాడు, నువ్వెవరు చెప్పడానికి? Faith should not lead to arrogance. So ఏమైంది, ఈ నాలాంటి వాడు వాడిని వదిలేశాడు. ఏం కాదులే అని. సముద్రం మధ్యలోకి వెళ్తే అలలు ఇంకా పెద్దగా అయినాయి, చాలా పెద్దగా అయినాయి. ఇక మునిగిపోవటం ఖాయం. అట్లాంటి టైం ఇప్పుడు షిప్ నుంచి అడిగాడు, రావయ్యా ఎప్పుడైనా తీసుకుంటా నిన్ను బయటికి, అంత మూర్ఖంగా ఉండొద్దు అన్నాడు. వాడినే నేను వదిలేసిన, బతికే ఉన్నా కదా, నువ్వెవరివి? నథింగ్ డూయింగ్, మంచిగానే ఉన్నా, నువ్వు నువ్వు కూడా వెళ్ళిపో. సో వాడు వెళ్ళిపోయాడు.
మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ ఇంకా పెద్దగా వస్తున్నాయి అలలు, ఈసారి హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు హెలికాప్టర్లో వచ్చారు ఒకళ్ళు. అయ్యా బాబు రా నువ్వు, నీకు ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది బతకడానికని హెలికాప్టర్లో వచ్చాడు. హాయ్, నువ్వెవరు, పెద్ద పెద్ద వాళ్ళని వదిలేస్తే నువ్వెవరు రావడానికి అన్నాడు. వాడిని వదిలేశాడు. సో తర్వాత ఏమైంది? చచ్చిపోయాడు, మునిగి చచ్చిపోయాడు. పాపం అంది ఆమె. ఓకే, చచ్చిపోయి దేవుడితో పెట్టుకున్నాడు. ఏంటి ఆర్గ్యుమెంట్? నిన్ను ఇంత నమ్ముకున్నా, నిన్ను ఇంత నమ్ముకుంటే నాకు ఇంత మోసం చేస్తావా, నాకు ఎంత ఫెయిత్ ఉంది నీ మీద, ఇంత మోసం చేస్తావా అంటే దేవుడు మనకు తెలియదు ఎవరో ఆయన ఏం చెప్పాడు అంటే, నేను ముగ్గురిని పంపినా, నువ్వు ముగ్గురిని కాదన్నావు. అంటే ఏంటి దీని యొక్క సారాంశం ఏంటంటే, have faith in God, but at the same time you have to do your duty. Even God will not help. మొన్న ఆరుగురు చనిపోయారు తిరుమలలో. దేవుడు ముందే కదా, వెంకటేశ్వర స్వామి ముందే, ఆయన కూడా కాపాడాడు. మీరు జాగ్రత్తగా లేరు, మీ భక్తి మట్టుకే సరిపోదు, మీరు జాగ్రత్తగా లేరు, మీకు సివిక్ సెన్స్ లేదు, అందుకనే పోయారు అని అనడు ఆయన. అది అర్థం. So my sincere advice to all of you is that do your duty, fulfil your responsibility. And as Chamala గారు చాలా బాగా చెప్పారు, so many qualities and characteristics, కొన్ని టెన్ పర్సెంట్ ఉన్నా చాలు. But one important good news to all of you is that you are really gems, gems. And I thank that for because of this area that you are in. You are not toxified, you are still pure and you are able to pull on. So thank you very much.